ఫ్రెండ్స్, ఈ రోలు చక్కగా తుడుచుకోవాలి మనం. అలాగే బండను కూడా తుడిచాను. ఎండుమిర్చి చక్కగా వేగాయండి, మాడకుండా వేగ వేగినాయి చూసారా? ఎక్కడైనా మాడాయండి?
ఎక్కడా మాగలేదు,
మాడలేదు, మాగలేదు కాదు, మాడలేదు.
మాడలేదు, ఆగబెట్టా కానీ మాడబెట్టలేదు.
ఫ్రెండ్స్, ఉప్పు వేసి దంచుకోవాలి మనం. ఫ్రెండ్స్, కల్లుప్పు వేస్తున్నానండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే కారంలో కదా ఎక్కువ పట్టిద్ది. బాగా దంచుకోవాలి మెత్తగా మెదిగేదాకా. ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుతుంటే నాకు ఒక మాట గుర్తుకొచ్చిందండి, కష్టపడి చదివాను నాన్న అన్నట్లుగా కష్టపడి దంచానండి అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఎండు కొబ్బరి ధనియాలను కూడా వేసి దంచుదామండి. పైకెత్తండి, అసలు వీడియో తీయటమే రాదండి మా హస్బెండ్కి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎండు కొబ్బరి అలాగే ధనియాలను వేసేద్దాం. నాకైతే చెమటలు పట్టి మామూలుగా లేవండి. ఫ్రెండ్స్, ఎండు కొబ్బరి ధనియాలు కూడా దంచుతున్నాం మనం. బాగా మెత్తగా మెదిగాక వెల్లుల్లి వేద్దాం, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, కారము మెదిగింది కదా, ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం. చప్పిడి పప్పు అను నెయ్యి అండి, ఎదురు చూస్తుంది ఎప్పుడెప్పుడు మనం తిందామా అని. ఇప్పుడు వెల్లుల్లి వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, వెల్లుల్లి వేసి దంచుతున్నాను, మెత్తగా మెదగాలి వెల్లుల్లి.
మేరీ చెమటలు కారుతున్నాయి ముఖం పైన.
ఫ్రెండ్స్, చక్కగా మెదిగిందండి, ఇప్పుడు తోడుకుందాం. ఫ్రెండ్స్, కారము రెడీ అయింది, చక్కగా తోడుకుందాం. ఇక యమా ఉంటుంది కారం పప్పులో వేసుకొని తింటే. బా, నాకైతే నోరు ఊరిపోతుందండి. మరి మా హస్బెండ్కి ఊరుతుందో లేదో. ఏమండి, నోరు ఊరుతుందా లేదా మీకు?
నీకన్నా ముందు నాకు ఊరుతూనే ఉంది నోరు.
ఫ్రెండ్స్, రోట్లో కొంచెం కారం ఉంచాను. ఇప్పుడు ఇటు చూపించండి, పైకి ఎత్తండి. చప్పిడి పప్పు అండి. పప్పులో నెయ్యి వేసాను. రైస్ కదా ఫ్రెండ్స్, ఈ రైస్ కారం ముందు కారం ముద్ద ఒకటి రోట్లో వేసుకొని ఈ విధంగా కలుపుకొని తింటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మనం చూద్దాం ముందుగా. ఫ్రెండ్స్, మొదటి ముద్ద మీ కొరకేనండి. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడైతే నేను మా హస్బెండ్ టేస్ట్ చేస్తాము. కారంతో తిందామండి, పప్పు లేకుండా నెయ్యి లేకుండా మొత్తం ముందు కారంతో పట్టండి.
ఏదో మూత పెట్టేట్టు.
కారంలో పడి జాగ్రత్త. అయ్యయ్యో, కారంలో పడేయకండి.
అబ్బా సూపర్ సూపర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేసుకొని తిందామా మనం? పప్పులో కారం.